Hi friends, Ampolu Srinu fishing ఛానల్కి welcome అండి. ఈరోజు గడ్డి చేప బీక్ రేట్ అంది మనకి కలకత్తా to Dorapudi అంది వెళ్తుందండి. మీకు లాస్ట్లో స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది, మీరు చూసుకోవచ్చు. మనం ఆల్ ఇండియన్ సర్వీస్ చేస్తామండి. రేట్లు కూడా రీజనబుల్గా ఇస్తాము. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తాను, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మన దగ్గర క్వాలిటీ క్వాంటిటీ కూడా చెక్ చేసుకోండి, నచ్చితేనే సెకండ్ టైం తీసుకోండి, ఓకేనా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు ప్యాకింగ్ అనేది అవుతుందండి. సో మనకి రేపు మార్నింగ్ కంది సరుకు అంది వెళ్ళిపోతుంది. మనం ట్రైన్కి వేస్తామండి రిసిప్ట్. అది లొకేషన్ ఎటు వెళ్తుందో కూడా మీకు ఒక స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది, ట్రైన్ నెంబర్తో సహా మీరు చెక్ చేసుకోవచ్చు. మనకి ఎక్కడ ఎక్కుతుంది ఎక్కడ దిగుతుంది కూడా మీకు స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. దీంతోపాటు మనం రిసిప్ట్ కూడా చూపిస్తామండి, రిసిప్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు, ఓకేనా. తర్వాత మనకి పార్సల్ అయినాక బాక్స్ అని చూపిస్తాము. తర్వాత భోగి కూడా ఉంటుందండి, భోగి నెంబర్ కూడా చూపించడం జరుగుతుంది. మనకి బాక్సులు పార్సల్ అయినలో కూడా మీకు అది చూపించడం జరుగుతుందండి. ప్రతి ఒక్కటిని మీకు స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది, చెక్ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఆర్డర్ ఎటు వెళ్తుందో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, చెక్ చేసుకోండి, ఓకేనా. Thank you, please subscribe my channel.